అందులో మీ క్యారెక్టర్ ఉన్నప్పటికీ కూడా పుష్ప వన్ కంటే కూడా పుష్ప టూలో ఎక్కువ హైలైట్ అయిందని చెప్పుకోవచ్చా?
యాహ్! యాహ్!
ఎక్కడ మాక్సిమం ప్రతి సీన్ లో కనబడుతున్నారు మీరు.
హ్మ్.
అల్లు అర్జున్ గారు ఎక్కడున్నా అక్కడ ఉన్నారు.
అవును.
ఈవెన్ కిసిక్ సాంగ్ కూడా వదిలిపెట్టలే మీరు.
<chuckles> అవును.
అదే నాకు అడుగుదాం అనుకుంటున్నాను, కిసిక్ సాంగ్ లో మిమ్మల్ని పర్టికులర్ గా ఎందుకు పెట్టారు అక్కడ?
ఆ కిసిక్ సాంగ్ అంటే ఆల్రెడీ ట్రావెల్ అవుతున్నాను మూవీలో నేను.
ఉమ్.
మేము యాక్చువల్లీ పుష్ప పుష్ప సాంగ్లో కూడా ఉంటాం.
ఉమ్.
అది అంటే కొంచెం ఎడిట్లే ట్రిమ్ అయింది.
అది వేరు.
ఇది ఐటమ్ సాంగ్ జరుగుతుంది.
ఉమ్.
ఐటమ్ సాంగ్ జరుగుతుంటే అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ అందరితో మా ఫ్రెండ్స్ గ్యాంగ్తో డ్యాన్స్ చేయిస్తారు. హీరోయిన్ అలా దిగుతుంటే అది చాలా ఫాస్ట్ అక్కడ చేశాం. చేసినప్పుడు గణేష్ ఆచార్య గారు చూశారు. చూసి అరే ఏ బందా కోన్ అచ్చా యూనిక్ అయిన అచ్చా కర్రా డ్యాన్స్ అది అనేసి అన్నారు.
ఉమ్.
అని ఇంకో ఫ్రేమ్లో రష్మిక మందన్న గారితో ఆ డ్యాన్స్ ఉంటుంది, ఆమె ఆడుతున్నాడు, పక్కన నేను కూడా ఆడాను.
ఉమ్.
సో నన్ను పెట్టి చేయించారు, అది కూడా బాగా వచ్చింది. ఇంకో లిరిక్ ఇంకో లిరిక్ ఉంటుంది చిన్న లిరిక్లో, అందులో శ్రీలీల గారు వచ్చి కొట్టి బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ చేశారంటే దెబ్బలు పడతాయి రో దెబ్బలు పడతాయని అలా కొట్టి హిప్ హాప్ చేస్తే ఎగిరి పడాలన్నమాట.
ఉమ్. ఉమ్.
అది వేరే వాళ్ళు ఎవరైనా అంటే చూస్తున్నారు వాళ్ళు ఒక యాక్టర్ని మంచి యూనిక్ యాక్టర్ని పెట్టాలి అని. హీరో గారు ఉండి కాయకు నేనా ఏ బందాకు దగ్గర నచ్చాయన కర్త సార్ అనగానే
డైరెక్ట్ గా హీరో గారేనా రిఫర్? హీరో గారే రిఫర్ చేశారా మిమ్మల్ని అక్కడ?
హీరో గారే సపోర్ట్ చేశారు.
సూపర్. ఉమ్.
అనగానే మైబీ వాయిస్ సోచ్ అని చెప్పి నన్ను గణేష్ ఆచార్య మాస్టర్ తీసుకొచ్చి ఫ్రేమ్లో పెట్టి ఫస్ట్ ఒక టూ రిహార్సల్ చేశాము.
ఉమ్.
తర్వాత టేక్కి వెళ్ళిపోయాం. బాగుంది అని చెప్పేసి వాళ్ళ అండ్ మాస్టర్ అసిస్టెంట్స్ కూడా ఉంటారు.
ఉమ్.
మాస్టర్ అసిస్టెంట్ నేమ్ కూడా శ్వేత మేడం, మీ నేమే.
ఓ.
ఆ మేడం కూడా బాగా సపోర్ట్ చేసింది. అది ఒక టూ టూ టైమ్స్ ప్రాక్టీస్ చేసాం.
ఉమ్. అంతే సార్, శ్వేత అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ అంతే, అలా సపోర్ట్ చేస్తూ ఉంటారు ఎవరినైనా కానీ.
<chuckles> ఎస్ మ్యామ్, అక్కడ చేయడం జరిగింది. అప్పుడు హీరో గారు అందులో హిప్ హాప్ చేసినప్పుడు నేను ఎగిరి జంప్ అయి కింద పడాలి. హీరో గారు అప్పుడు అడిగారు, ఏంటి నీకు ఓకేనా, మరి కొంచెం హెవీ బాడీ ఉంది పడుతున్నావు ఓకేనా అంటే ఓకే సార్ అన్నాను. బెడ్లు కూడా లేవు మరి చూసుకో అన్నాడు.
బెడ్స్ కూడా లేకుండా?
బెడ్స్ లేవు, ఎగిరి పడాలి జంప్ అయ్యి.
ఓ,
ఇంకప్పుడు ఆ రోజు అనుకోలే బెడ్స్ తేలేదు అంటే అసలు అక్కడ ఉంటుంది అది అని వాళ్ళకి తెలియదు.
ఆ సీన్ ఉంటుందని తెలియదు.
అది అప్పుడు కంపోజ్ చేశారు.
ఉమ్.
సరే అని చెప్పేసి పడిపోయా, చేశా. ఫోర్ టైమ్స్ పడ్డాను. సార్ త్రీ టైమ్స్ అడిగాడు ఓకేనా ఓకేనా అన్నాడు. ఓకే సార్ అన్న. ఫిఫ్త్ టైం పడ్డాను, టేక్ ఓకే అయిపోయింది. అప్పుడు కరెక్ట్గా పట్టేసుకుంది నడుములో.
అయ్యో.
తర్వాత స్ప్రే ఉంటుంది కదా పెయిన్ కిల్లర్ది, వాళ్ళు అతను ఉండే మేకప్ మ్యాన్ అతను వచ్చి కుట్టగానే అసలు ఆ ఆనందంలో అన్నీ మర్చిపోయా.
ఉమ్. ఉమ్.
<laughs> ఎస్.
జనరల్ గా అంతే కదా, ఆ హ్యాపీనెస్ లో ఇలాంటి పెయిన్స్ నిజంగా కనబడవు.
అండ్ దానికంటే ఎక్కువ హ్యాపీనెస్ ఇప్పుడు థియేటర్లో చూసుకున్నప్పుడు ఇంకా డబుల్ ట్రిబుల్గా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద పాన్ ఇండియా మూవీలో ఆ సాంగ్లో not only మన తెలుగులో కాకుండా తమిళ్, మలయాళం, కన్నడ, Hindi అన్ని లాంగ్వేజెస్లో అందరు చూస్తున్నారు కాబట్టి చాలా హ్యాపీనెస్ ఉంది.
Total five languages. సో మొత్తానికి ఎక్కడి నుంచి దృశ్యం నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు పుష్ప వరకు. దృశ్యం వెంకటేష్ బాబు గారు బోని మంచిది యాక్చువల్గా.
<chuckles>
<chuckles> బేసిక్‌గా ఇండస్ట్రీలో కొంతమంది ఉంటారు. అప్పట్లో చంద్రమోహన్ గారు, తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు, ఆహ్, ఆలీ గారు, వెంకటేష్ బాబు గారు, వీళ్ళతో ఎవరైనా ఒక హీరోయిన్ గాని, ఎవరైనా ఒక ఆర్టిస్ట్ గాని ఇంట్రొడ్యూస్ అయితే ఇండస్ట్రీలో ఎక్కడికో వెళ్ళిపోతారు వాళ్ళు అని చెప్పేసి అంటారు.
హ్మ్.
మేబీ దృశ్యంతోనే కదా మీరు ఇంట్రొడ్యూస్ అయింది?
ఆ! అవును మేడం.
సో, దృశ్యంతో ఇంట్రొడ్యూస్ అయ్యి ఆల్‌మోస్ట్ ఒక వంద సినిమాలు చేసారా ఇప్పటికి?
<chuckles> ఆ! అయిపోయుంటాయి.
హ్మ్.
అంటే నేను లెక్కేసుకోలే కరెక్ట్‌గా.
హ్మ్.
ఒకసారి కాలిక్యులేటర్ తెచ్చుకొని మరి లెక్కేసుకుంటాను.
<chuckles> అప్రాక్సిమేట్‌గా చెప్పండి పర్లేదు.
<laughs> ఆ! ఉండొచ్చు మేడం. హండ్రెడ్ పైనే ఉంటాయి.
హండ్రెడ్ పైనే ఉంటాయా?
<chuckles> యెస్.
పదేళ్ల జర్నీ. పదేళ్లలో యావరేజ్‌న సంవత్సరానికి పది సినిమాలేసుకున్నా గాని వంద సినిమాలు చేశారు మీరు.
అవును మేడం.
సూపర్ కదా! అసలు ఏ ఆర్టిస్ట్ చేస్తున్నారండి?
<chuckles> చేసి
చాలా తొందరగా చేసేసారు. వంద సినిమాలంటే ఇంకో పదేళ్లలో మీరు గిన్నీస్ బుక్ ఎక్కేసేయొచ్చేమో.
అంటే సీన్స్‌గా మేడం. మాకు ఒక రెండు సీన్‌లు, మూడు సీన్‌లు అలా ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఫుల్ లెంగ్త్‌గా చేసినయి మాత్రం ఒక థర్టీ మూవీస్ వరకు ఉంటాయి.
ఓకే.
ఆహ్, అంటే two scene, one scene, three scenes అలా చేసుకున్నయి మాత్రం ఒక సెవెంటీ ఉంటాయి. సో, ఓవరాల్‌గా హండ్రెడ్ ప్లస్ ఉంటాయి.
హ్మ్. ఆల్‌మోస్ట్ అంటే నాకు మీ క్యారెక్టర్ ఎక్కువగా తెలిసిన మూవీస్ అంటే 'దృశ్యం' ఒకటి, 'నేనే రాజు నేనే మంత్రి' ఒకటి.
హ్మ్.
మంచి మంచి క్యారెక్టర్స్ అన్నిట్లో.
అవును. ఇంకా 'బ్రాండ్ బాబు', 'భలే మంచి రోజు', ఆహ్, 'సీత' కా కాజల్.
'బ్రాండ్ బాబు' అవునవును. 'బ్రాండ్ బాబు'లో పిజ్జా ఆహ్,
అహా! లేదండి. అది రాజా రవీంద్ర గారి పక్కన ఉంటాము. అతను మురళీ శర్మ.
ఆ! ర హీరోయిన్ తరపు రిలేటివ్స్ కదా మీరందరూ?
ఆ! మురళీ శర్మ గారుండి అదంటారు గోచి సెంటు కొట్టాను పీల్చండి సార్ అంటే, అది గోచి కాదురా గూసి అంటారు.
అవునా? యెస్. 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 గూచి <chuckles> అవునవును. వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా మీరందరూ.
మేము బస్తీ వాళ్ళం వచ్చి ఆయన్ని బాగా హరాస్మెంట్ చేస్తాం.
యెస్. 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 అవును.
హ్మ్.
నిజంగానే 'బ్రాండ్ బాబు' ప్రభాకర్ గారు బా తీశారు మూవీ అది.
యాహ్! అవును.
సో, అన్ని మంచి మంచి మూవీస్ చేశారు కదా! సో, అన్ని ఒక అన్ని మూవీస్ ఒక ఎత్తయితే పాన్ ఇండియా మూవీ చేయడం ఒక ఎత్తు.
హ్మ్. అవును.
అండ్ that two ఏంటంటే 'పుష్పకి' ఎప్పుడు రాని అంటే వన్ కంటే కూడా ఎప్పుడు రాని హైప్ అనేది ఇప్పుడు టూకి క్రియేట్ అయింది.
అవును.
అది పాజిటివ్ వేలో అవ్వనివ్వండి, నెగెటివ్ వేలో అయినా అవ్వనివ్వండి. 'పుష్ప' అంటేనే ఇప్పుడు అదొక బ్రాండ్ అయిపోయింది.
<chuckles> అవును.
ఆహ్, సో, మీరు చెప్పండి అసలు 'పుష్ప' అనేది రిలీజ్‌కి ముందే ఎందుకు ఇంత కాంట్రోవర్షియల్ ఎందుకు తీసుకొచ్చారు? అది కావాలని తీసుకొచ్చిందా? లేకపోతే అది ఆటోమేటిక్‌గా జరిగిందా?
అది ఆటోమేటిక్‌గా జరిగిందో, ఎలా జరిగిందో మనకు తెలీదు గానీ, ఏదైనా ప్లస్సే జరిగింది మేడం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆహ్, మైనస్ ఉన్న చోట ప్లస్ ఉంటుంది.
హ్మ్.
సో, ఆ మైనస్ కాస్త మాకు ప్లస్ అయిపోయింది. ఆ ట్రోల్ జరిగిందంటున్నారు గదా!
హ్మ్.
అదంతా ప్లస్ అయిపోయింది ఇక్కడికొచ్చేసరికి. అంటే పబ్లిసిటీ ఈజీగా స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ డబ్బులు పెట్టకుండా, ఏం ప్రమోట్ చేయకుండానే వాళ్ళే స్టార్ట్ చేసేసారు.
హ్మ్.
సో, ఇక్కడికి సినిమా రిలీజ్ అయ్యేసరికి చాలా పెద్ద ప్రమోషన్ అయిపోయి సినిమాకి ప్లస్ అయిపోయింది. ఇంకోటి సినిమా రిలీజ్ అయ్యే ముందు రోజు కూడా బాగా ట్రోల్ అంటే మన తెలుగు రాష్ట్రాలలోనే జరిగాయి. వేరే దగ్గర అంతా పాజిటివ్‌నెస్ ఉండే.
హ్మ్.
మన తెలుగు స్టేట్స్‌లో మా ఒక ఏపీలో ఎక్కువగా జరిగింది.
హ్మ్.
ఆపోజిట్‌గా. ఆ! అది సినిమా బాలేదంట, అదంట అని. మళ్ళీ రెండో రోజు, మూడో రోజు అయిపోగానే ఇప్పుడంతా ఇప్పుడు ఎక్కువగా కలెక్షన్స్ ఏపీ నుంచే వస్తున్నాయి మళ్ళీ. ఏపీలో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు సినిమా అంటే ఎవరైతే ఫస్ట్ ట్రోల్ చేశారో వాళ్ళు ఫస్ట్ డే ఎళ్లి మార్నింగ్ షోలు, ప్రీమియర్ షోలు వాళ్ళే చూస్తారు. చూసి సినిమా చూసిన తర్వాత వాళ్ళకు మైండ్ బ్లాక్ అయిపోయి అసలు ఏం చెప్పగలుగుతాం మనం అని చెప్పి వాళ్ళే పాజిటివ్ రివ్యూస్ రివ్యూస్ ఇస్తున్నారు.
యెస్. అంటే మేము గూడా విన్నాం అది. మూవీ రాకముందే దానికి నెగెటివ్ టాక్ తీసుకురావడానికి చాలా ట్రై చేశారు.
అవును.
వన్స్ మూవీ రిలీజ్ రోజు, ఆ రోజు ఎప్పుడైతే movie first show nine thirty show పడిందో, సో, ఆ రోజు కొన్ని బ్యాడ్ ఇన్సిడెంట్స్ కూడా జరగడం, ఇవన్నీ కూడా దానివల్ల ఏంటంటే చాలా ఆహ్, నెగెటివ్ ప్రచారం అనేది చేయడం జరిగింది బయట.
అవును. హ్మ్.
సో, అసలు మీరు చెప్పండి. అసలు సెట్‌లో అంత హార్డ్ వర్క్ చేసి ఆల్‌మోస్ట్ ఇన్ని సంవత్సరాలు మూవీ తీసి three and half hours movie ఎంత పెద్ద మూవీ అది.
హ్మ్.
దాని మీద ఇలాంటి విమర్శలనేవి రావడం యాస్ ఎ ఆర్టిస్ట్‌గా మీకెలా అనిపించింది?
ఇది చాలా దురదృష్టకరమండి.
హ్మ్.
యాక్చువల్ ఆ సంఘటన జరగడం కూడా దుర్ దురదృష్టకరమైన సంఘటన. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ తరపున నేను నా కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
హ్మ్.
ఆహ్, అలాంటి సం అంటే ఒక క్రౌడ్, ఒక star hero, not only Bunny గారు, చిరంజీవి గారైనా, పవన్ కళ్యాణ్ అయినా, ప్రభాస్ గారైనా, ఎన్టీఆర్ ఇలా పెద్ద పెద్ద స్టార్ హీరోస్ సినిమాలకి ప్రీమియర్ షోస్ అనగానే ఫ్యాన్స్ ఎగబడి వస్తుంటారు. సో, అక్కడ వచ్చినప్పుడు ఆహ్, అండ్ మన పోలీసులైతే ఏంటి, ప్రైవేట్ సెక్యూరిటీ అయితే ఏంటి, అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ప్రకారంగా ఆహ్, సినిమా హాల్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళందరూ పకడ్బందీగా కొంచెం సెక్యూరిటీని పెంచాలి.
హ్మ్.
అట్ ఏ టైమ్ మనం వెళ్తున్న వాళ్ళు కూడా ముఖ్యంగా ఫ్యాన్స్‌కి చెప్తున్నాను. ఎందుకంటే మనము ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏందంటే మన హెల్త్ అండి. మన ప్రాణం మనం అన్నిటికంటే ఇంపార్టెంట్.
హ్మ్.
సో హ్మ్.
అంతే ప్రాణం లేకుండా మనం ఎక్కడి నుంచుంటాం?
ప్రాణం లేకపోతే ఏం లేదు.
హ్మ్.
సో, మన ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి మనము ఎక్కడికెళ్తున్నాం, ఎక్కడ తొక్కి అంటే క్రౌడ్ ఎక్కువగా ఉందంటే ముఖ్యంగా లేడీస్ అండ్ చిన్న పిల్లలు అలాంటి చోట్లకు వెళ్ళొద్దు. రివర్స్ వచ్చేయాలి. లేదంటే అసలు వెళ్ళడమే తప్పు అక్కడికి. ఎందుకంటే అంత క్రౌడ్ పెట్టుకొని మనం ఏం చే ఇప్పుడు ఆ రోజు చూడకపోతే నెక్స్ట్ రోజు చూస్తారు కదా!
హ్మ్. హ్మ్.
సినిమా అనేది లాంగ్ రన్‌లో రన్ అవుతుంటుంది. ఎప్పుడైనా చూడొచ్చు సినిమా. అండ్ హీరో గారిని కూడా అంతే. ఇప్పుడు ఆ రోజుతో అయిపోదు కదా! ఒకవేళ హీరో గారిని చూడాలని ఎళ్ళింటే తర్వాత ఎప్పుడైనా చూసేవాళ్ళు. ఇప్పుడు అ- అలా వాళ్ళని కాకుండా ఎవరైనా సరే అలా <smacks lips> అంటే చూడాలనే దాంట్లో వెళ్ళిపోయి పక్కన ఏం జరుగుతుందో, పక్కన మనకి ఏం వెళ్తున్నాయో కూడా చూసుకోకుండా వెహికల్స్ ఎళ్తున్నా, ఏం వెళ్తున్నా రోడ్ల పైన అలా అదే మెంటల్‌గా ఫిక్స్ అయిపోయి ఎళ్ళిపోవడం తప్పు.
హ్మ్.
ఒక ఫ్యానిజం అనేది ఉండాలి. అది ఎంతవరకు ఉండాలో అంత లిమిట్ వరకు ఉండాలి. ఆ లిమిట్ దాటి ప్రయత్నించడం వల్లే ఇట్లాంటి సంఘటనలు జరుగుతుంటాయి. ఇప్పుడు వాళ్ళందరూ తోసుకోవడము, గుంపులు గుంపులుగా ఎళ్ళడము, ఆహ్, లైక్ ఒక వందలాది, వేలాది మంది ఒకటేసారి ఆహ్, రావడంతోటి అట్లాంటి సంఘటన జరిగింది.
హ్మ్.
ఇంకోసారి అలాంటి సంఘటన జరగకుండా ఉండాలని నేను భావిస్తున్నాను మేడం.